మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మరికొన్ని గంటల్లో ఫ్యామిలీ స్టార్ movie థియేటర్లలో విడుదల కానున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా మృణాల్ ఠాకూర్ వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. భాష రాకపోతే యాక్టింగ్ చేయడం చాలా కష్టమని ఆమె తెలిపారు. సీతారామం movie టైంలో తెలుగు రాకపోవడం వల్ల రోజు ఏడ్చిన సందర్భాలు ఉన్నాయని మృణాల్ ఠాకూర్ చెప్పుకొచ్చారు. సినిమా రిలీజ్ తర్వాత ఆ కష్టాన్ని మరిచిపోయానని ఆమె అన్నారు. మహారాణి రోల్లో నటించాలని నా చిన్నప్పటి కల అని మృణాల్ ఠాకూర్ వెల్లడించారు. ఆ రీజన్ వల్లే సీతారామం సినిమా కోసం సంప్రదించిన వెంటనే ఓకే చెప్పానని మృణాల్ అన్నారు. సీతారామం సినిమా కోసం 3 భాషల్లో డబ్బింగ్ చెప్పానని, తెలుగు డైలాగ్ ను ఇంగ్లీష్ లో రాసుకుని రాత్రంతా ప్రాక్టీస్ చేసేదానినని ఆమె తెలిపారు. తెలుగులో డబ్బింగ్ చెప్పడం చాలా కష్టంగా అనిపించిందని మృణాల్ పేర్కొన్నారు. సీతారామమే మొదటి చివరి సినిమా అని కశ్మీర్ లో షూట్ సమయంలో దుల్కర్ కు చెప్పానని మృణాల్ తెలిపారు. దుల్కర్ సల్మాన్ మాత్రం సీతారామం తర్వాత తెలుగులో వరుసగా ఆఫర్లు వస్తాయని నాతో చెప్పారని, ఆయన నమ్మకమే నిజమైందని మృణాల్ ఠాకూర్ కామెంట్లు చేయడం గమనార్హం. నేను దుస్తుల కోసం ఎక్కువ ఖర్చు చేయనని మృణాల్ వెల్లడించారు. నేను ఇల్లు, భూమిపై ఇన్వెస్ట్ చేస్తానని, వాటిపై ఇన్వెస్ట్ చేయడం ఎప్పటికైనా ఉపయోగమని ఆమె తెలిపారు. ట్రెండీగా కనిపించాలని అనుకోవడంలో తప్పు లేదని, అయితే దానికోసం అవసరానికి మించి ఖర్చు చేయకూడదని మృణాల్ ఠాకూర్ పేర్కొన్నారు. మృణాల్ చెప్పిన విషయాలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.